నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్వావింశః సర్గః ఇరవై రెండవ సర్గ. ఖర దూషణులు పదునాలుగు వేల రాక్షసులతో జనస్థానము నుండి పంచవటికి బయలుదేరుట. ఏవమాధర్షిత శూరః శూర్పణఖ్యా ఖరస్తతః ఉవాచ రక్షసాం మధ్యే ఖరః ఖరతరం వచః. శూర్పణఖ ఆ విధముగా రాక్షసుల మధ్య అవమానించగా శూరుడైన ఆ ఖరుడు చాలా ఉగ్రుడై అతి పరుషమైన వచనమును పలికెను. తవావమాన ప్రభవ క్రోధోయమతులో మమ న శక్యతే ధారయితుం లవణాంబ ఇవోల్బణం. నీకు జరిగిన అవమానము వలన నాకు కలిగిన ఈ తీవ్రమైన కోపమును తగ్గించుకొనుట, త్రాగిన అతి తీవ్రమైన ఉప్పునీరును ఇమడ్చుకొనుట ఎంత కష్టమో అంత కష్టముగా ఉన్నది. నరామం గణయే వీర్యాన్ మానుషం క్షణజీవితం ఆత్మదుశ్చరితైః ప్రాణాన్ హతో యోద్య విమోక్ష్యతి. అల్పాయుర్దాయవంతుడు మానవుడు అయిన రాముని పరాక్రమమును నేను లెక్కచేయను. అతడు ఇప్పుడు తను చేసిన పాపాలకు ఫలితముగా హతుడై ప్రాణాలను విడువగలడు. బాష్పః సంహ్రియతామేష సంభ్రమశ్చ విముచ్యతాం అహం రామం సహ భ్రాత్రా నయామి యమ సాదనం. కన్నీళ్లు నిలుపుచేయుము, భయపడకుము. నేను రాముడిని ఆతని సోదరుడిని కూడా యమలోకమునకు పంపెదను. పరశ్వథ హతస్యాద్య మందప్రాణస్య సంయుగే రామస్య రుధిరం రక్తముష్ణం పాస్యసి రాక్షసి. ఓ రాక్షసివైన శూర్పణఖ, అల్పాయుర్దాయవంతుడైన ఆ రాముడిని నేను యుద్ధములో గండ్రగొడ్డలి చేత నరికివేసెదను. అప్పుడు నీవు గోరువెచ్చగా ఉన్న ఆతని ఎర్రని రక్తమును త్రాగగలవు.
సా ప్రహృష్టా వచ శ్రుత్వా ఖరస్య వదనాచ్యుతం ప్రశంస పునర్మౌఖ్యాద్భ్రాతరం రక్షసాంబరం. ఖరుని నోటి వెంట వెలువడిన ఆ మాటలు విని ఆ శూర్పణఖ చాలా సంతోషించుచూ మూర్ఖురాలు అగుటచే నీవు రాక్షసులలో శ్రేష్ఠుడవు అని ఆతనిని మరల ప్రశంసించెను. తయా పరుషితః పూర్వం పునరేవ ప్రశంసితః అబ్రవీద్దూషణం నామ ఖరః సేనాపతిం తదా. ఈ విధముగా శూర్పణఖ చేత ముందు దూషించబడి మరల ప్రశంసించబడిన ఆ ఖరుడు దూషణుడు అనే సేనాధిపతితో ఇట్లు పలికెను. చతుర్దశ సహస్రాణి మమ చిత్తానువర్తినాం రక్షసాం భీమవేగానాం సమరేష్వనివర్తినాం. నా ఇచ్ఛ ప్రకారము ప్రవర్తించేవాళ్లు, భయంకరమైన వేగము గలవాళ్లు, యుద్ధములో వెనుకంజ వేయని వాళ్లు అయిన పదునాలుగు వేల మంది రాక్షసులు ఉన్నారు కదా. నీలజీమూతవర్ణానాం లోకహింసా విహారిణాం సర్వోద్యోగముదీర్ణానాం రక్షసాం సౌమ్యకారయ. సౌమ్యుడా, ఆ రాక్షసులు నల్లని మేఘము వంటి వర్ణము కలవారు, లోకులను హింసించుచూ విహరించుచుందురు, గర్వము కలవారు. అట్టి ఆ రాక్షసులు ఒక్కుమ్మడిగా యుద్ధానికి సన్నద్ధులగునట్లు చేయుము. ఉపస్థాపయ మే క్షిప్రం రథం సౌమ్యధనూంషి చ శరాంశ్చిత్రాంశ్చ ఖడ్గాంశ్చ శక్తీశ్చ వివిధాః శితాః. సౌమ్యుడా, నా కొరకై రథమును, ధనుస్సును, బాణములను, చిత్రములైన ఖడ్గములను, వాడిగా ఉన్న అనేక విధములైన శక్తులను శీఘ్రముగా ఏర్పరచుము. అగ్రే నిర్యాతుమిచ్ఛామి పౌలస్త్యానాం మహాత్మనాం వధార్థం దుర్వినీతస్య రామస్య రణకోవిదః. యుద్ధములో నిష్ణాతుడవైన వాడా, దుష్టబుద్ధి అయిన రాముడిని సంహరించుటకై మహాత్ములైన రాక్షసుల సైన్యమునకు ముందు వెళ్ళవలెను అని కోరుచున్నాను. ఇతి తస్య బ్రువాణస్య సూర్యవర్ణం మహారథం సదశ్వైః శబలైర్యుక్తమాచచక్షేథ దూషణః. ఆ ఖరుడు అట్లు చెప్పుచుండగానే సూర్యునితో సమానమైన మహారథము విచిత్ర వర్ణములైన అశ్వములు కూర్చి సిద్ధముగా ఉన్నది అని దూషణుడు తెలిపెను. తం మేరు శిఖరాకారం తప్తకాంచన భూషణం హేమచక్రమ సంబాధం వైదూర్యమయ కూబరం మత్స్యైః పుష్పైర్ద్రుమైః శైలైశ్చంద్రసూర్యైశ్చ కాంచనైః మంగళైః పక్షిసంఘైశ్చ తారాభిరభిసంవృతం.
ధ్వజ నిస్త్రింశ సంపన్నం కింకిణీక విరాజితం సదశ్వయుక్తం సోమర్షాదారురోహ ఖరోరథం. ఆ ఖరుడు క్రుద్ధుడై మంచి గుర్రములు కట్టిన మేరు పర్వత శిఖరము వలె ఉన్న ఆ రథమును ఎక్కెను. కరిగించి శుద్ధము చేసిన బంగారముచే అది అలంకృతమై ఉండెను. బంగారు చక్రములతో వైదూర్య మాణిక్య వికారమైన నొగతో విశాలముగా ఉండెను. నొగ అనగా రథము కాడిని కట్టే దూలము. ఆ రథము చుట్టూ బంగారముతో చేసిన మత్స్యములు, పుష్పములు, వృక్షములు, పర్వతములు, చంద్రసూర్యులు, మంగళకరమైన పక్షులు, నక్షత్రములు కూర్చబడి ఉండెను. ధ్వజములు ఖడ్గములు అమర్చబడి ఉండెను. చిరుగంటల చేత అలంకరింపబడెను. నిశామ్యతురథస్థం తం రాక్షసా భీమ విక్రమాః తస్థు సంపరివార్యైనం దూషణం చ మహాబలం. భయంకరమైన పరాక్రమము గల రాక్షసులు ఆ ఖరుడు రథముపై ఎక్కుట చూచి ఆతనికిని మహాబలుడైన దూషణునికిని చుట్టూ నిలచిరి. ఖరస్తు తాన్ మహేష్వాసాన్ ఘోరవర్మాయుధధ్వజాన్ నిర్యాతేత్యబ్రవీదృష్ట్వా రథస్థ సర్వరాక్షసాన్. రథమును ఎక్కిన ఖరుడు గొప్ప ధనుస్సులను, భయంకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజములను ధరించి ఉన్న ఆ రాక్షసులను అందరినీ చూచి బయలుదేరండి అని పలికెను. తత్రస్తద్రాక్షసం సైన్యం ఘోరవర్మాయుధధ్వజం నిర్జగామజనస్థానాన్ మహానాదం మహాజవం. పిమ్మట ఆ రాక్షస సైన్యము భయంకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజములను ధరించి గొప్ప ధ్వని చేయుచు మహావేగముతో జనస్థానము నుండి బయలుదేరెను. ముద్గరైః పట్టిసైః శూలైః సుతీక్ష్ణైశ్చ పరస్వధైః ఖడ్గైశ్చక్రైశ్చ హస్తస్థైర్భ్రాజమానైశ్చ తోమరైః శక్తిభిః పరిఘైర్ఘోరైరతిమాత్రైశ్చ కార్ముకైః గదాసి ముసలైర్వజ్రైర్గృహీతైర్భీమదర్శనైః రాక్షసానాం సుఘోరాణాం సహస్రాణి చతుర్దశ నిర్యాతాని జనస్థానాత్ ఖరచిత్తానువర్తినాం. ఖరుని ఆజ్ఞను పాలించు పదునాలుగు వేల మంది భయంకరులైన రాక్షసులు చేతులలో ముద్గరములు, పట్టిసములు, శూలములు, చాలా తీక్ష్ణములైన గండ్రగొడ్డళ్లు, ఖడ్గములు, చక్రములు, తోమరములు, శక్తులు, భయంకరములైన పరిఘలు పెద్ద ధనస్సులు, గదలు, కత్తులు, రోకళ్ళు, చూచుటకు భయంకరముగా ఉన్న వజ్రాయుధములు ధరించి జనస్థానము నుండి బయలుదేరిరి. తాంస్త్వభిద్రవతో దృష్ట్వా రాక్షసాన్ భీమ విక్రమాన్ ఖరస్యాపి రథ కించిజ్జగామ తదనంతరం. పరుగెత్తుచున్న భయంకర పరాక్రమవంతులైన ఆ రాక్షసులను చూచి ఖరుని రథము కూడా కొంచెము వాళ్ల వెనుకనే నడచెను. తతస్తాన్ శబలానశ్వాస్తప్తకాంచన భూషితాన్ ఖరస్య మతిమాజ్ఞాయ సారథి సమచోదయత్. పిమ్మట సారథి ఖరుని అభిప్రాయము తెలుసుకొని కరిగించి శుద్ధి చేసిన బంగారము చేత అలంకరింపబడిన చిత్రవర్ణములైన ఆ అశ్వములను తోలెను. సచోదితో రథ శీఘ్రం ఖరస్య రిపుఘాతినః శబ్దేనాపూరయామాస దిశశ్చ ప్రదిశస్తదా. శీఘ్రముగా నడుపబడిన శత్రుసంహారకుడైన ఖరుని ఆ రథము అప్పుడు దిక్కులను విదిక్కులను కూడా ధ్వనితో నింపెను. ప్రవృద్ధమన్యుస్తు ఖరః ఖరస్వనో రిపూర్వధార్థం త్వరితో యథాంతకః అచూచుదత్సారథిమున్నదన్ఘనం మహాబలో మేఘ ఇవాశ్మవర్షవాన్. పరుషమైన కంఠధ్వనికల ఆ ఖరుడు అధికమైన కోపముతో శత్రువును చంపుటకై తొందరపడుచు యముడు వలె రాళ్లు కురియుచున్న గొప్ప బలముగల మేఘము వలె బిగ్గరగా అరచుచు సారథిని ప్రేరేపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్వావింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.